హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయినా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. బ్రదర్, మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మొత్తం టోటల్ మనకి 28 గొర్రెలు అనేది మనకి అమ్మకానికి ఉన్నాయి. ఈ మొత్తం వచ్చేసి మనకి సూడు గొర్రెలు బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం మనకి ప్రెగ్నెన్సీతో ఉన్నాయి. మొత్తం టోటల్ నెల్లూరు జుడిపి గొర్రెలు 28 గొర్రెలు అనేది సూడుతో ఉన్నాయి మనకి. ఇవి జత ప్రైజ్ వచ్చి మన బ్రదర్ వచ్చేసి మనకి 28,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో అన్న నెంబర్ పెడతాను, అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఈ మొత్తం మనకి పిల్లలు అనేది లేవు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మొత్తం మనకి సూడితో అంటే ప్రెగ్నెన్సీతో ఉన్నాయి మొత్తం. ఈ 28 గొర్రెలు అనేది మనకి జత ప్రైజ్ వచ్చి 28,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పిన రేటు ఫైనల్ రేట్ కన్నా. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తెలంగాణ బ్రదర్, కరీంనగర్ డిస్టిక్, మనకొండ మండల్, ఊటూర్ విలేజ్ బ్రదర్. ఇంకోసారి అడ్రస్ చెప్తాను మనకి. కరీంనగర్ డిస్టిక్, మనకొండ మండల్, ఊటూర్ విలేజ్లో అయితే మనకి గొర్రెలు అనేది ఉన్నాయి. కావాలనుకున్న అలా చుట్టుపక్కల ఎవరైనా సరే తెలంగాణ సైడ్ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ పెడతా, అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళి ఆ జీవాల దగ్గరికి వెళ్ళేసి జీవాల దగ్గర చూసుకొని వాటికి పళ్ళు ఉన్నాయా, కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, కాళ్ళు గుండుతున్నాయా ప్రతిది ఒక్కటి చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత జీవాలు అనేది బేరం చేసుకొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూసామంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకుని ఈ ఫోన్లో బేరం చేసుకోవడం, అడ్వాన్స్లు వేసుకోవడం అలా చేయొద్దు. ఏదైనా సరే జీవాల దగ్గరికి వెళ్ళి చూసి వాటికి పళ్ళు ఉన్నాయా లేదా ప్రతిదీ చెక్ చేసుకుని మీకు నచ్చిన తర్వాత బేరం అనేది చేసుకోండి. ఇంకోసారి అడ్రస్ చెప్తాను. ఇది తెలంగాణ కరీంనగర్ డిస్టిక్, మనకొండ మండల్, ఊటూర్ విలేజ్లో అయితే మనకి జీవాలు ఉన్నాయి. ఇవి మనకి టోటల్ 28 జత ప్రైజ్ వచ్చేసి 28,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో అన్న నెంబర్ పెడతాను, అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. వెళ్ళి చూసి మీకు నచ్చితే తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.